పాపం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కన్ను ఆర్టీసీ మీద పడింది. అది అధపాతాళానికి వెళ్ళేదాకా వదిలిపెట్టరు జగన్మోహన్ రెడ్డి గారు. పాపం గతంలో ఒకసారి ఆర్టీసీ ఆస్తులు అమ్మాలని ప్రయత్నిస్తే కుదరలేదు. ఎందుకంటే అందులో సెంట్రల్ గవర్నమెంట్ వాటా ఉంది కాబట్టి లీగల్గా అమ్మటం కుదరగా కుదరదు కాబట్టి ఒక ట్రైల్ వేసి వదిలేశాడు ఆయన. తర్వాత ఏం చేశాడు, ఆర్టీసీని విలీనం చేసుకుని ఆ ఉద్యోగాలు నేనే ఇచ్చానని చెప్పి ఆయన పేపర్ ప్రకటనలో వేసుకున్నాడు. ఏదైతే ఉద్యోగాలు ఇచ్చానని ఒక పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాడో, వాలంటీర్లు సచివాలయ ఉద్యోగాలు ఇచ్చానని స్టేట్మెంట్ ఇచ్చాడో, అందులో ఆర్టీసీ ఉద్యోగాలను కూడా కలిపేసుకున్నాడు. అంటే ఎప్పుడో గత ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఆర్టీసీలో ఉద్యోగం చేస్తున్న వాళ్ళకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టు ఆయన ప్రచారం చేసుకున్నాడు. సరే, అదంతా ఒక ఎత్తు అనుకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఆర్టీసీకి వచ్చే రోజువారీ ఆదాయాన్ని ప్రభుత్వానికి జమ చేయమని చెప్పి ఆదేశాలు జారీ చేశారనమాట. అంటే ఆర్టీసీలో రూపాయి వచ్చినా అర్ధ రూపాయి వచ్చినా రోజు తీసుకెళ్ళి ఆర్టీ ప్రభుత్వానికి జమ చేస్తే వాళ్ళ అవసరమైనప్పుడు తీసేస్తారంట. గతంలో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ నుంచి నిధులు తీసుకుని కనీసం జీతాలకు కూడా ఇవ్వని సందర్భం మీ అందరికి గుర్తునే ఉంటుంది. సరే, అన్ని శాఖల నుంచి నిధులు తీసుకున్నారనుకోండి, ఇదేం కొత్త కాదు. కాకపోతే ఆర్టీసీని ఎందుకనో మరి ఆయన కొద్దిగా లేటుగా తీసుకున్నారు. ఇక నుంచి ఏం చేస్తారంటే వచ్చిన జీతం వచ్చిన ఏదైతే డబ్బులు కలెక్షన్ ఉందో అది మొత్తం ప్రభుత్వానికి ఇచ్చేస్తే ప్రభుత్వం నుంచి కావాల్సినప్పుడు అడిగి తీసుకోవచ్చు. ఆల్రెడీ ఇప్పటికే కలెక్షన్లో ఒకటి బై నాలుగో వంతు ప్రభుత్వానికి కడుతున్నారు. కానీ ఇప్పుడు అలా కాదు, మొత్తం రూపాయి వచ్చినా అర్ధ రూపాయి వచ్చినా వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. ఒక డీజిల్కి మాత్రమే జట్టుకుంటారంట. దౌర్భాగ్యం ఏంటంటే బల్క్ డీజిల్ మీద ఆయిల్ కంపెనీలు ఎక్కువ రేటు వేస్తున్నాయి అని చెప్పి ఆర్టీసీ బస్సులు కూడా మామూలు బంకుల్లో కొట్టించుకుంటున్నాయి. అంటే బల్క్ అంటే వాళ్ళు వాళ్ళకి స్పెషల్ ఇది ఉంటాయి కాబట్టి అక్కడ బల్క్లో డీజిల్ తెచ్చుకుని డిపోలో బస్సులు కొడతారు. ఇప్పుడు అలా కాదు, బస్సులనే తీసుకెళ్లి బయట పెట్రోల్ బంక్లో కొట్టించుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే బల్క్లో డీజిల్ కొంటే కాస్ట్ అవుతుంది. సరే, రూపాయి అర్ధ రూపాయి మిగిల్చిన వాళ్ళం అవుతాం కదా అని సరే ఆర్టీసీ ఆ ప్రయత్నం చేసింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ మిగిల్చిన రూపాయి అర్ధ రూపాయి కూడా వదిలిపెట్టేటట్లేరు. ఓ పక్క రోడ్లు ఎలాగ ఉన్నాయో మనందరికీ తెలుసు. ఆర్టీసీ డ్రైవర్లే మేము బస్సులు తోలలేం బాబోయ్, మా నడవాలు పోతున్నాయి అని చెప్పి గోలా. సరే, ప్రయాణికుల సంగతి అంటే పక్కన పెట్టండి, ఆర్టీసీ డ్రైవర్లే మేము ఆ రూట్లో తిరగలేమని కొన్ని రూట్లో బస్సులు ఆపేసిన పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారేమో డీజిల్ మీద సెస్ వేశారు, పెట్రోల్ మీద సెస్ వేశారు, రోడ్డు పన్ను వేశారు, చెత్త పన్ను వేశారు, అన్ని పన్నులు వేశారు, బస్సు ఛార్జీలను పెంచారు. ఇది చాలదు అన్నట్టు ఇప్పుడు ఆర్టీసీకి వచ్చే డబ్బుల మీద కొనేశారు. అంటే ఈ డబ్బులు ఏం చేస్తారంటే పథకాలకు మళ్ళీస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో ఎస్సీ ఎస్టీ బీసీ నిధులను ఎలాగైతే పథకాలకు మళ్ళీ ఇచ్చారో, పంచాయతీ నిధులను పథకాలకు మళ్ళీ ఇచ్చారో, కేంద్రం నుంచి వివిధ రూపాల్లో వచ్చిన నిధులు మొత్తాన్ని పథకాలకు ఎలా మళ్ళీ ఇచ్చారో, ఇప్పుడు ఆర్టీసీ నిధులను కూడా మళ్ళీ ఇచ్చేస్తారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఒక కనుబడితే వదిలిపెట్టరు. పాపం ఇప్పుడు ఆర్టీసీ తేరుకుంటుందో లేదో చూడాలా.